Namaste. Praying Almighty to shower His choicest blessings on all of us, I wholeheartedly welcome to this patriotic episode of పదవిశ్లేషణము. Please join and share your views to bless me. Thank you one and all. నమస్తే. ఈనాటి మన పద విశ్లేషణ అనే ఈ విభాగము దేశ అనే పదానికి సంబంధించినది. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని మనము ప్రతిరోజు చిన్నప్పటి నుంచి కూడా ప్రతిజ్ఞ చేస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము, దానికి కట్టుబడి కూడా ఉన్నాము. భారతీయులు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలోని జనావళి అందరూ కూడా మన సోదర సోదరీమణులే. ఈనాటి ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను ఈరోజు ఏ పదము గురించి మీ అందరితో కలిసి విశ్లేషణమును చేద్దాం అనుకుంటున్నాను, మీ అందరి యొక్క అండదండలను కోరుకుంటున్నాను అనే విషయము మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. మీరు చాలా సూక్ష్మగ్రాహులు, చురుకైన వాళ్ళు, నాకు వెన్నుదండగా ఉండేవాళ్ళు కనుక దేశ అనే పదాన్ని మూలపదంగా మనం స్వీకరించి దానికి కొన్ని ఉపసర్గల్ని, మరికొన్ని ప్రత్యయాలని లేదా కొన్ని పదాలని చేర్చి ఈరోజు మన దేశభక్తిని, మన భారతమాతకు మన కృతజ్ఞతావిష్కారాన్ని చేసుకునే ప్రయత్నం చేద్దాము. రండి. ఈనాటి మన పదాలు, ఈనాటి మన పదము దేశ. ఈ దేశాలో మనం కిందటి ఎపిసోడ్లో ఏ విధంగా చెప్పుకున్నామో, కిందటి ఎపిసోడ్లో మనం ఏమని చెప్పుకున్నాము? రణము. రణ అనే శబ్దము ప్రథమా విభక్తి ప్రత్యయమైన మూను తనతో కలుపుకుని తత్సమ పదంగా మారి రణముగా మారింది అని చెప్పుకున్నాము. నిన్న యుద్ధం చేసాము, గెలిచాము, బ్రిటిష్ వాళ్ళని బయటికి పంపించేసాము. ఇప్పటి నుంచి మన దేశము స్వతంత్ర భారతదేశము. భారత్ మాతాకి జై. ఈరోజు మనము ఈ దేశ శబ్దానికి ఏవేవి ఉపసర్గలుగా, ప్రిఫిక్స్గా చేర్చి పదాలను చేసుకుంటున్నాము, అవి అన్నీ కూడా దేశ అనే అర్థాన్నే మనకి ఇస్తున్నాయా దేశము అని ఒకే అర్థాన్ని ఇస్తున్నాయా, లేక వేరువేరు అర్థాలను కూడా ఉపసర్గల్ని చేర్చుకున్న తర్వాత ఇచ్చే శక్తిని సంపాదించయ్యా, ఆ అర్థము ఏ విధంగా సమర్థవంతంగా మారుతోంది అనే విషయాలని చర్చించుకుందాము. ముందు ఉపసర్గ గురించి వచ్చాం కాబట్టి ఇక్కడ దేశ అనే దానికి ము అనే ఒక ప్రథమా విభక్తి ప్రత్యయాన్ని చేర్చి దేశము అని అనుకుంటున్నాము. ఈ దేశము అనే దానికి సం అనేది ఉపసర్గ. ఈ సం అనే ఉపసర్గ వచ్చిన తర్వాత దేశము అనేది ఒక స్థలాన్ని మాత్రమే కాకుండా, మాతృభూమిని మాత్రమే కాకుండా ఒక సందేశము, మెసేజ్ అని వేరే సమర్థవంతమైన అర్థాన్ని మనకి ఇచ్చే శక్తిని సంపాదించుకుంది. అంటే ఈ సం అనే ఉపసర్గ దేశము అనే పదంతో మిళితమయ్యి సందేశము అని, అంటే ఈ విధంగా చెప్పారు, దేశ నాయకులు ఈ విధమైన సందేశాన్ని మనకి ఇచ్చారు. సందేశము అంటే ఏ విధంగా మనము ఉండాలి అని చెప్పడం, ఆ విధంగా మనకి సూచనలని ఇచ్చారు, సందేశాన్ని ఇచ్చారు అని కొత్త అర్థాన్ని సంతరించుకుని సందేశముగా మారి దేశము పదము తన వంతు విస్తరణలో మొదటిగా మనకి తన యొక్క విస్తరణ సౌభాగ్యాన్ని వివరిస్తుంది. రెండో పదం ఏంటో చూద్దాం. ఈ రెండో పదము స్వదేశము. ఇక్కడ ఉపసర్గ స్వ. దీన్నే చాలామంది మాతృదేశము అని కూడా అంటారు. భారతదేశము నా మాతృదేశము అని మన ప్రతిజ్ఞ కూడా చేస్తూనే ఉంటాం. మన స్వదేశము భారతదేశము, నాది భారతదేశము. నేను వేరే దేశాలకి మా పిల్లల్ని చూడటానికి కానీ వేరే టూరిస్ట్గా వెళ్ళినప్పుడు అవి నాకు విదేశము లేకపోతే పరదేశము. పరదేశం అని ఒక సినిమా కూడా వచ్చింది కదండి. పరదేశము లేదా విదేశము, దీనికి వ్యతిరేక అర్థాన్ని వేరొక ఉపసర్గ వచ్చి చేరి దానికి సరైన అర్థాన్ని మనకి ఇవ్వగలుగుతుంది. ఇక్కడ స్వదేశములో స్వ అనేది కానీ, మాతృదేశము అనుకుంటే మాతృ అనేది కానీ, ఈ దేశము అనే పదానికి ఉపసర్గగా ఉండి సమర్థవంతమైన కొత్త పదాన్ని మనకి అందించింది. దాని తర్వాత ఉన్నది ఆదేశము. ఇక్కడ ఉపసర్గ దీన్ని ఆజ్ఞ, ఇది ప్రభువుల ఆదేశము, ఇది గురువు గారి ఆదేశము, ఇది తల్లిదండ్రుల ఆదేశము, ఇది పెద్దల ఆదేశము. అది చేసి తీరవలసిందే. దానిలో మనకి చెయ్యొచ్చు చెయ్యకపోవచ్చు అనే అటువంటిది ఉండదు. ఆ దేశము అనే పదము ఆ అనే దీర్ఘ అచ్చుని, రెండవ అచ్చుని తన ముందు ఉపసర్గగా చేర్చుకుని ఆజ్ఞ, ఆన అనే కొత్త సమర్థవంతమైన పదాన్ని ప్రకటించుకుంది. దాని తర్వాత పదము విదేశము. మనం ఇందాకే అనుకున్నాం, ఇది స్వదేశము, దీనికి ఉండే వ్యతిరేకార్థక పదము విదేశము. అదే చాలామంది స్వపర అని అన్నప్పుడు పరదేశము. ఈ రెండు ఉపసర్గలు మన దేశము అంటే మనము జన్మించి పెరిగి పెద్ద అయిన దేశం కానీ వేరే ప్రదేశాన్ని మనకి తెలియజేస్తున్నాయి. దాని తర్వాత ఉన్న పదము ప్రదేశము. ఈ ప్రదేశము అనేది ఒక ఏ స్థలంలో ఉన్నాము, మనం మధ్యప్రదేశ్లో ఉన్నామా, ఉత్తరప్రదేశ్లో ఉన్నామా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, మహారాష్ట్ర ప్రదేశంలో ఉన్నామా, వంగదేశంలో ఉన్నామా, బెంగాల్ ఎక్కడున్నాము అని చెప్పేది ప్రదేశము. ఒక నిర్దిష్టమైన స్థలాన్ని, ఒక పరిమితమైన స్థలాన్ని, లేకపోతే ఒక స్థలము యొక్క విస్తీర్ణాన్ని, ప్రదేశ విస్తీర్ణత. చాలామంది భూమి కొలతలు అని చేస్తూ ఉంటారు. ఈ వ్యవసాయదారుల పొలాలకి ఇక్కడి నుంచి ఇక్కడికి వీళ్ళ పొలము అని కొలిచి చెప్తూ ఉంటారు. ప్రదేశ కొలత, ప్రదేశ విస్తీర్ణము అనేది ఒక పరిమిత దానికి చెప్తూ ఉంటుంది వాడుకలో. ప్రదేశము తర్వాత మర్మదేశము. ఇక్కడ ఉపసర్గ ప్ర. ఇక్కడ మర్మదేశములో మర్మ అనేది ఉపసర్గ, రహస్యము. పూర్వకాలంలో అత్యంత విలువైన పత్రాలని కానీ ఆస్తులని కానీ ఏవైనా చాలా చాలా విలువైనవి అన్నప్పుడు వాటిని తీసుకెళ్ళి, ఇప్పుడు మనం సీక్రెట్ లాకర్ అని మళ్ళీ బ్యాంక్ లాకర్స్లో పెట్టుకుంటున్నాం. అప్పుడు అలా కాకుండా చాలా కొద్ది మందికి, వాళ్ళు కూడా నమ్మకస్తులై ఉండాలి, విశ్వాసపాత్రులై ఉండాలి, అలాంటి వాళ్ళకు మాత్రమే తెలిసే మర్మదేశం అంటే ఒక సీక్రెట్ ప్లేస్, ఒక హిడెన్ ప్లేస్ అందులో పెట్టేవాళ్ళు. దాన్ని మర్మదేశము అని అంటారు. మర్మదేశము తర్వాత ఉద్దేశము.
ఉత్, ఇక్కడ ఉత్ అనేది ఉపసర్గ. ఈ ఉపసర్గకి అర్థము ఉద్దేశము, చెప్పదలుచుకున్న మాట, అభిప్రాయము అనే అర్థాన్ని మనకి ఇస్తుంది. అంటే ఇక్కడ దేశము అనేది భూమి అనే పదాన్ని కాకుండా, ఆ అర్థాన్ని కాకుండా అభిప్రాయము, ఒక వ్యక్తి యొక్క, ఒక జన సమూహము యొక్క, ఒక విషయము మీద వాళ్ళు చెప్పదలుచుకున్న యొక్క అభిప్రాయాన్ని ఉద్దేశ్యము. కొందరు ఉద్దేశ్యము అని కూడా అంటారు. ఉద్దేశము అనేది కూడా ఉంది వాడుకలో. రెండు పదాలు కూడా ఉన్నాయి. ఏదైతే చెప్పదలుచుకున్నామో, చెప్పామో అది దేశ్యముగా మారిపోతుంది. చెప్పదలుచుకున్నాము అది దేశముగా మారిపోతుంది. ఉత్ చెప్పదలుచుకున్న, ఉత్ చారణం ఉచ్చారణం, చెప్పదలుచుకున్న మాట. ఆ తర్వాత ఉపదేశము. ఇక్కడ దీనికి అభిప్రాయము. ఉపదేశము, ప్రీచింగ్స్ ఏవైనా చెప్తూ ఉంటారు కదండి, గురువులు ఉపదేశించారు అంటే ఈ విధంగా చెయ్యి. అదే మన సాంస్కృతిక వైదిక సనాతనంలోకి వెళ్తే మాకు మంత్రోపదేశం అయ్యిందండి అంటారు. అదే కాకుండా మంచిని చెప్పేదానికి హితోపదేశము అని కూడా మనము వింటూ ఉంటాము. మేలుని చెప్పేది పంచతంత్ర కథలు హితోపదేశాన్ని చేస్తున్నాయి. సంస్కృతంలో అది హితోపదేశం అయితే తెలుగులో పంచతంత్ర కథలుగా చెప్పారు అని. ఉపదేశము ఏ విధంగా నడుచుకోవాలి, ఏది చెయ్యాలి, ఏది మాట్లాడాలి అని హెచ్చరికలు, మేలు పదే పదే చెప్పటాన్ని ఉపదేశము అని అంటారు. ఈ విధంగా మనము ఇక్కడ దేశము, సందేశము, స్వదేశము, ఆదేశము, విదేశము, ప్రదేశము, మర్మదేశము, ఉద్దేశము, ఉపదేశము. ఈ ఉపదేశంలోనే మనము హితోపదేశము అని తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ హిత ఉప అని రెండు ఉపసర్గలు మనకి వస్తాయి. ఇప్పటి వరకు మనము దేశము అనే పదము ఏ విధంగా తన ముందు కొన్ని ఉపసర్గలను చేర్చుకొని చాలా అర్థవంతమైన పదాలుగా, కొన్ని దేశమునకు సంబంధించినవి, కొన్ని దేశము కాని నూతన అర్థాలని ఇచ్చేవి మనకు అందించిందో తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇప్పుడు మనము ప్రత్యయము అన్నాము. ఇక్కడ ప్రత్యయం కావచ్చు, పదం కూడా కావచ్చు. అంటే పదము తర్వాత వచ్చేది, ఇది suffix. ఇవి ఏం చేస్తున్నాయో గమనించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మొట్టమొదట మనము ఈ దేశ అనేది ప్రతి దాంట్లో కూడా నిన్న గమనించుకున్నట్టుగా మీరు ఇవన్నీ కూడా దేశము, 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 అదే పదం ఉంది, ఏం మారలేదు. ముందు పదాలు మాత్రమే మారినాయి. ఇక్కడ ముందు పదం మారలేదు. ఈ ముందు పదం అన్నిట్లో కూడా మీరు చూస్తే ఈ దేశ పదమే ఉంది. ఇది ఇంకొకటి, ఇది కూడా దేశ పదమే ఉంది. ఈ దేశ పదంలో తర్వాత వచ్చి కొన్ని పదాలు చేరి ఆ పదం యొక్క అర్థాన్ని స్పష్టతనిచ్చేందుకు మనకి సహాయపడుతున్నాయి. అంటే మనకి అవగాహన కలగటానికి, దేశం అని అంటే మనకి తెలియదు కాబట్టి, తెలుసునా ఒకటే పదం అనుకుంటాం కాబట్టి, దాని తర్వాత వచ్చిన ఉపసర్గలు కాకుండా ప్రత్యయాలు, కొన్ని పదాలు మనకి ఆ పదములో దాగిన స్పష్టతని తెలియజేస్తున్నాయి. అవి ఏమిటి అంటే దేశమాత, మదర్లాండ్, దేశ గీతిక, నేషనల్ అంథమ్, దేశభక్తి, పేట్రియాటిజం, దేశక్షేమం, దేశం యొక్క వెల్ఫేర్. ఎందుకు ఇంగ్లీష్లో చెప్తోంది ఈవిడ, ఓవర్ యాక్షన్ చేస్తోంది అని మీరు అనుకోవచ్చు. నాకెక్కడొస్తుందండి ఇంగ్లీషు, ఏదో తెలుగు వాళ్ళకి కొంచెం, తెలుగు మాతృభాష కాని వాళ్ళకు కూడా అర్థమయ్యే ప్రయత్నంకి చేయూతగా ఉంటుంది అని అక్కడక్కడ దొర్లుతున్నాయి అంతే తప్ప ఇదేదో ఇంగ్లీష్ క్లాసు కాదు, నాకంత ఇంగ్లీష్ కూడా రాదు, సవినయంగా చెప్తున్నాను. ఈ తర్వాత ఉన్నది దేశక్షేమం, దేశ పతాక, నేషనల్ ఫ్లాగ్, జాతీయ పతాక అంటారు దీన్ని. దేశ దిమ్మరి. దీనికి రెండు అర్థాలు ఉన్నాయి. కొంతమంది సానుకూలంగా చెప్తారు, కొంతమంది దాన్ని వ్యంగ్యంగా, మొన్న ఎప్పుడో అనుకున్నాం కదండి సర్కాస్టిక్గా మారుతుంది అని. ఆ విధంగా ఈ దేశ దిమ్మరి అనే పదాన్ని దేశాటనము చేసేవాడు అంటే కొంతమందికి ఏంటంటే చాలా చోట్లకి వెళ్ళి, మనం ఇదివరకు చదువుకునే ఉంటాం చిన్నప్పుడు, గలివర్ ట్రావెల్స్, గలివర్కి అన్ని దేశాలకి వెళ్ళాలి, అక్కడ లిల్లీ బుడ్స్ని చూశాడు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళని చూశాడు, ఇక్కడ ఇది చూశాడు, అక్కడ లోయలో పడిపోయాడు.
ఏవేవో వింటూ ఉంటాం. అలాగే సింద్బాద్ the sailor కూడా చూసాం. ఆ సింద్బాద్ ఎప్పుడు కూడా అంత ప్రయాణం చేస్తూ ఉంటాడు, సముద్రాలయానం చేస్తూ ఉంటాడు అని. అలా కొంతమందికి ప్రయాణాలు చేయటం, అన్ని చోట్లని వీక్షించటం, అన్ని సాంప్రదాయాలని సంస్కృతులని తెలుసుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు చాలా సంతృప్తి పొందుతారు, చాలా విజ్ఞానాన్ని కూడా పొందుతారు. కొంతమంది అందులో వాళ్ళు పొందిన విజ్ఞానాన్ని మన అందరికీ కూడా పంచే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు, మనకి అందిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశదిమ్మరి అనే దాంట్లో దేశాటన చేసేవాడు అని ఒక మంచిది ఉంది. కొంతమంది ఏమీ బాధ్యత పట్టుకోకుండా ఒక క్రమబద్ధమైన ప్రణాళిక లేకుండా కాసేపు ఇక్కడ, కాసేపు అక్కడ, కాసేపు అక్కడ, వాళ్ళకి ఒక గమ్యం లేదు, వాళ్ళ గమనంలో ఒక అర్థం లేదు, అలా తిరిగే వాళ్ళని, అర్థం పర్థం లేకుండా తిరిగే వాళ్ళని కూడా దేశదిమ్మరి అని అంటారు. అంటే నిలకడ లేని స్వభావము కల వాళ్ళని కూడా, నిలువెత్తు సంస్కారం ఉన్న వాళ్ళని అంటారు, దేశం అంతా తిరిగి చేసి వస్తారు అని. నిలకడ లేని స్వభావం ఉన్న వాళ్ళని కూడా దేశదిమ్మరి అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు వాళ్ళ గురించి చెప్పేటప్పుడు. ఈ విధంగా రెండు విరుద్ధార్థాలకి కూడా ప్రయోగంలో దేశదిమ్మరి అనే పదము మనము చూస్తూనే ఉంటాము. ఆ తర్వాత ఉన్నది దేశ నాయకులు. వీళ్ళని గురించి నేను చెప్పక్కర్లేదు. అల్లూరి సీతారామరాజు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వాళ్ళు అందరూ ఎంతో కృషి చేసి, నేతాజీ గారు, ఆ దేశ నాయకులు ఎప్పటికీ కూడా కీర్తికాయలైపోయారు. వాళ్ళని స్మరించని ఆ దేశభక్తుడు ఉండడు, వాళ్ళని అనుసరించని దేశభక్తుడు కూడా ఉండడు, వాళ్ళని తలుచుకుని పులకించని దేశమాత దేశమాత కానే కాదు. ఆ విధంగా దేశ నాయకులు అని చెప్పేటప్పుడు కూడా ఈ నాయకులు అనే పదము వచ్చి మనకి ఇక్కడ అన్నీ కూడా పదాలు వస్తున్నాయండి. ఇక్కడ ప్రత్యయాలు మనకి కనిపించట్లేదు నిన్నటి విధానంలో లాగా. ఈ దేశ నాయకులు మనకి తెలియజేస్తుంది. ఇది ఏంటంటే దేశ బహిష్కరణము. దేశభక్తి ఎలా ఉందో దీనికి వ్యతిరేక అర్థము దేశద్రోహి.
అదే మన ఆంగ్లంలో he is patriot, he is traitor who deceives the mother and motherland. దేశద్రోహి. అలా ఎవరైనా దేశద్రోహం చేసినట్టు గనక ఆ ప్రభువుకి తెలిస్తే వాళ్ళకి విధించే దండన ఏంటంటే దేశ బహిష్కరణ. వాళ్ళు ఆ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎప్పుడూ కూడా ఆ దేశంలో ప్రవేశించే అర్హతని వాళ్ళు కోల్పోతారు. దాన్ని దేశ బహిష్కరణ అని అంటున్నారు. అదే కాకుండా మీ అందరికీ చాలా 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 ఇష్టమైన, ఏమిటి ముసలావిడ మళ్ళీ సినిమాల్లోకి వస్తుంది అనుకోకండి, బన్నీ మల్లు అర్జున్ సినిమా, అది దేశ ముదురు. అందుకే ఇది వేరుగా రాశానండి. ఆ దేశముదురు అనే పదానికి కూడా రెండు రకాల అర్థాలు ఉన్నాయి. మనం ఎలా దేశాటన చేసేవాడు, దేశంలో అన్నీ తెలుసుకునేవాడు అని ఒక అర్థమైతే, ఎంత క్లిష్టతరమైన పనినైనా కూడా తన చాకచక్యంతో, చాతుర్యంతో, ఓర్పుతో, నేర్పుతో దాన్ని సాధించగల శక్తి సామర్థ్యములు కల వాళ్ళని దేశముదురు అంటే దీనికి దానికి అంటారు చూడండి, తాటాకు చప్పుళ్ళకి కుందేళ్ళు భయపడతాయా అంటారు. ఎవరైనా ఏదైనా బెదిరించినా, ఏదైనా ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా దానికి వాళ్ళు భయపడకుండా వాళ్ళు సాధించదలుచుకున్నది చేసేవాళ్ళని దేశము స్ట్రాంగ్గా, స్టడీగా ఉండే వాళ్ళని దేశముదురు అని. అంటే స్థిర చిత్తం కలవాళ్ళు, సానుకూలత పొందేదాకా, పని సానుకూలత పొందేదాకా విడిచిపెట్టకుండా సాధించే వరకు కూడా ప్రయత్నిస్తూనే సాఫల్యాన్ని పొందే వాళ్ళని దేశముదురు అని అంటారు. ఇప్పటితో నేను ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. మీకు ఇంకైనా కొత్త కొత్త పదాలు, ఉపసర్గలు కానీ పదాలు కానీ చేరిస్తే వచ్చే కొత్త అర్థాన్ని ఇచ్చే పదాలు, సమర్థవంతమైన అర్థాన్ని ఇచ్చే పదాలు కనుక మీకు తెలిస్తే మీరు తప్పకుండా కామెంట్స్ రూపంలో వాటిని అందరికీ అందజేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.